ఓం నమ శివాయ. ఓం నమో గణేశ్వరాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ నెల ఐదవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ అష్టమి, స్థిరవాసరే, శనివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల రెండు నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట. ఇప్పుడు సంఖ్య సున్నా సున్నా ఇరవై ఆరు. ఈరోజు ఇరవై ఆరవ రోజు శ్రీ శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు యాభై ఒకటవ పద్యాన్ని, యాభై రెండవ పద్యాన్ని, రెండు సీస పద్యములు ఇప్పుడు పాడుకుని ఆనందిద్దాం. యాభై ఒకటవ పద్యం. కూటి కోసమునే కొరగాని జనులచే బలుగద్దరింపులు బడగవలసే, దారాసుత భ్రమ దగిలియుండుట గదా దేశ దేశములెల్ల తిరగవలసే, బెను దరిద్రత పైన బెనగియుండుట గదా చేరి నీచుల సేవ జేయవలసే, నభిమానములు మదినంతియుండుట గదా నభిమానములు మది నంటియుండుట గదా బరుల జూచిన భీతి బడగవలసే, ఇటుల నిటుల సంసార వారాశి నీదలేక వేయి విధముల నిన్ను నే వేడుకుంటీ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ ఆ, ఇప్పుడు యాభై రెండవ పద్యాన్ని పాడుకుందాం. పచ్చి చర్మపు తిత్తి పసలేదు దేహంబు లోపలనంతట రోయరోత నరములు శల్యముల్ నవరంధ్రముల రక్తమాంసపు కండల మైల తిత్తి బలువైన ఎండవానల కోర్వరింతైనా తాళలేదాకలి దాహములకు తాళలేదాకలి దాహములకు సకల రోగములకు సంస్థానమయ్యుండు నిలువద స్థిరమైన నీటి బుగ్గ బొందిలో నుండు ప్రాణముల్ పోయినంత ఘాటికే కొరగాదు గవ్వకైనా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. స్వామివారిని అత్యంత భక్తి ప్రపత్తులతో కీర్తించినటువంటి ఈ చక్కని పద్యాలను మనం పాడుకోవటం ఎంతో అదృష్టవంతులం కదా. సరే, మరొక రోజు మరి రెండు పద్యాలను, అనగా రేపటి రోజున మరి రెండు పద్యాలను పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సెలవు, నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.